మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తనల గ్రంథం డెబ్బై ఆరవ అధ్యాయం. ఈ దినమన ధ్యానాంశం దేవుని యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఆసాపు రచించినటువంటి మరో కీర్తన. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇజ్రాయిల్లో ఆయన నామము గొప్పది. శాలేములో ఆయన గుడారం ఉన్నది, సియోనులో ఆయన ఆలయం ఉన్నది. ప్రవక్తైన హబక్కూకు మాట్లాడుతున్నప్పుడు మూడవ అధ్యాయంలో దేవుడు తేమాన్లో నుండి బయలుదేరుచున్నాడు, పరిశుద్ధ దేవుడు పారాన్లో నుండి వేంచేయుచున్నాడు అని మాట్లాడుతున్నప్పుడు, అలాగే దైవజనుడైన మోషే మృతి నొందక ముందు అతడు రచించినటువంటి గీతంలో ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయంలో మోషే అంటాడు, యెహోవా సీనాయి నుండి వచ్చెను, శేయిర్లో నుండి వారికి ఉదయించెను, ఆయన పారాను కొండ నుండి ప్రకాశించెను, వేవేల పరిశుద్ధ సమూహముల మధ్య నుండి ఆయన వచ్చెను, ఆయన కుడిపార్శ్వమున అగ్నిజ్వాలలు మెరేచు ఉండెను. మరి ఇక్కడ ఆసాపు అంటున్నాడు, యూదా, ఇజ్రాయేలు, షాలేము, అలాగే సియోను. ఇక రాజుల యొద్ద బహుమతిని ఆశించి దేవుని జనాంగమైన ఇజ్రాయేల్ని శపించడానికి నిలబడినటువంటి ప్రవక్త అయిన బిలాము అంటాడు, ఇజ్రాయేలును భయపెట్టలేమని, ఇజ్రాయేల్లో ఏ వంకరతనము లేదని, రాజదండము ఇజ్రాయేల్ నుండి లేచునని. ఇక్కడ చెప్పబడుతున్న లేదా పలకబడుతున్నటువంటి ఈ పేర్లను చూస్తున్నప్పుడు యెహోవా ప్రసిద్ధుడని మనం గ్రహించాలి. సియోనులో నుండి ఆయన ప్రకాశిస్తున్నాడు, యెరూషలేము అనే పట్టణంలో ఆయన నివాసం ఉంటున్నాడు. కోరహ కుమారులు రచన మనం గమనిస్తే నలభై ఎనిమిదో కీర్తనలో మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడు, బహ బహుకీర్తనీయుడై ఉన్నాడు. రాజులు అనేకులు కూడి ఏకముగా వచ్చారట. అయితే వారు దాన్ని చూచి వెంటనే ఆశ్చర్యపడి భ్రమపడి త్వరగా వెళ్ళిపోయిరి. సైన్యములకు అధిపతికి యెహోవా ఆ పట్టణమందున్నాడు. దేవుడు నిత్యముగా దాన్ని స్థిరపరిచి ఉన్నాడు. Zion is his dwelling place. ఈ పాఠం వింటున్నటువంటి మీకు హెబ్రీ గ్రంథకర్త చెప్పిన మాట జ్ఞాపకం వస్తుందా? మూడవ అధ్యాయంలో, అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు, ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమటుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు. ఆయన మనకు శిరస్సుగా ఉన్నాడు, పరిశుద్ధాత్మకు మనం నిలయంగా ఉన్నాం. ఆయన తన మందిరమును నిత్యము స్థిరపరచునుగాక. అయితే డెబ్బై ఆరో కీర్తనలో మూడు నాలుగు వచనాలు చూడండి. అక్కడ నుండి శాలేములో ఆయన గుడారం ఉంది, సియోన్లో ఆయన ఆలయం ఉన్నది. అక్కడ వింటి అగ్ని బాణములను, కేడెములను, కత్తులను, యుద్ధాయుధములను ఆయన విరగగొట్టును. మొదటి అంశము దేవుని గొప్పతనం అయితే, రెండవ అంశము హీఈస్ అవర్ ప్రొటెక్టర్.
He will defend his city. ఆయన తన పట్టణమును కాపాడేవాడుగా ఉన్నాడు, భద్రపరిచేవాడుగా ఉన్నాడు. మీరు గమనించండి, ఇజ్రాయిల్ మీదకి లేదా యెరూషలేం పట్టణం మీదకి ఎంతోమంది శత్రువులు దండెత్తి యుద్ధానికి వెళ్ళారు. అయితే ఎప్పుడూ స్వతహాగా వారు జయించలేదు. దేవుని ప్రజలు దేవునికి వ్యతిరేకంగా తప్పిదం చేసినప్పుడు లేదా పాపం చేసినప్పుడు దేవుడు తానే తన ప్రజలను శత్రువు చేతికి అప్పగిస్తే తప్ప, దేవుడు వారికి తోడయుండి వారి పక్షాన యుద్ధాలు చేస్తున్నప్పుడు ప్రపంచంలో ఎవరైనా వారిని గెలవగలిగారా? ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయంలో పదకొండవ వచనం అంటుంది, పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వారిని నడిపించెను. భౌతికంగా ఏ రకంగా యెరూషలేమును ఆయన కాపాడుతూ సంరక్షిస్తూ వచ్చాడో ఇక్కడ విశ్వాసులు గమనించాల్సిన అంశం ఏంటంటే, physically and spiritually he is is your defender. భౌతికమైన పోరాటాలే కాదు, కీర్తన తొంభై ఒకటిలో ఆధ్యాత్మికమైన పోరాటాలు కొన్ని కనపడుతున్నాయి. వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకు నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటివేళ ఎగురు బాణముకైనను, చీకట్లో సంచరించు తెగులకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనా నువ్వు భయపడకుందువు. ఇవన్నీ సాతాను వైపు నుంచి వస్తున్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి పోరాటాలు. ఇక ఆసాపు రచించిన ఈ కీర్తనలో ఆరు ఏడు వచనాలు చూడండి. కీర్తన డెబ్బై ఆరో అధ్యాయం ఆరు ఏడు వచనాలు. యాకోబు దేవా, నీ గద్దింపునకు రథసారథులకును గుర్రములకును గాఢనిద్ర కలిగెను. నీవు నీవే భయంకరుడవు, నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలవగలవాడెవడు? నీవు తీర్చిన తీర్పు ఆకాశములో నుండి వినబడజేసితివి. దేశంలో శ్రమనొందిన వారందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను. ఇక్కడ కనబడుతున్నటువంటి యుద్ధాలు, రథాలు లేదా గుర్రములు, వాటి భయమంతా తొలగిపోయి దేవుడు కలగజేస్తున్నటువంటి ఒక నెమ్మది, ఒక పీస్ కనబడుతోంది. ప్రవక్త అయినటువంటి జెకర్యా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనంలో, ఆ దినమందు నేను గుర్రములన్నిటి బెదురును, వాటిని ఎక్కువ వారిని వాటిని ఎక్కువ వారికి వెర్రి పుట్టింతును. అయితే యూదా వారి మీద, నా జనుల మీద నా దృష్టి ఉంచి వారి మీదికి వస్తున్నటువంటి గుర్రములకు అంధత్వాన్ని కలగజేస్తానంటున్నాడు. అప్పుడు తన ప్రజలైనటువంటి ఇజ్రాయేళ్ళు, యెరూషలేము నివాసులు ఇలాగ అనుకుంటారట, మా దేవుడైన యెహోవాను నమ్ముకునుట ద్వారా మాకు బలము కలుగుచున్నది.
ఆ రోజున మోషే మోషే నడిపిస్తున్న ప్రజల ఎదుట ఐగుప్తు సేనలను నీటిలో దేవుడు ముంచివేశాడు. ఫరోను అతని రథములను రౌతులను నీట ముంచివేశాడు. అప్పుడు మోషేయు ఇజ్రాయిల్లో పెద్దలందరూ ఇలాగ కీర్తనెత్తి పాడారు. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను, ఆయన మహిమను స్తుతించెదను. యెహోవా యుద్ధశూరుడు, ఆయన మిగులు అతిశయించి జయించెను. యెహోవా దక్షిణహస్తము బలముంది అతిశయించును, యెహోవా నీ దక్షిణహస్తము శత్రువుని చితకొట్టును. ఇవన్నీ నిర్గమకాండం పదహైదవ అధ్యాయంలో మనం చూస్తాం. ఆ రోజున మోషే ఎదుట చాచిన తన బాహు చేత సముద్రమును నిమ్మలపరిచాడు. ఫరో అతని సైన్యాన్ని నీట ముంచివేసి ఒక నెమ్మదిని తన ప్రజలకు ఇచ్చాడు. నీ మీదికి వస్తున్న, నీ మీదికి లేస్తున్న శత్రువు అంతటినీ అణచివేసి, అపోస్తులైన పౌలు ఫిలిప్పీయులతో చెప్పినట్టుగా నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో, సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానమును దేవుడు మీకు కలగజేయును గాక, కృప మీకు తోడైయుండును గాక. God bless you, God bless you.